Welcome to YNC news. Kakinada జిల్లా పిఠాపురం నియోజకవర్గం గొల్లప్రోలు మండలం చందుర్తి గ్రామంలో ఓటుకు నోటు మీనమేషాలు లెక్కిస్తున్న అధికారులు. అధికారుల తీరుపై ఆగ్రహించిన లాయర్ కొంచెర్ల అప్పారావు, ప్రజాస్వామ్యంలో ఎన్నికల కమిషన్ ప్రతి నియోజకవర్గంలో ఒక ఆర్ఓ అధికారిని ఏర్పాటు చేసి ఓటును స్వచ్ఛందంగా వేసే వీలుగా చర్యలు చేపట్టే విధంగా ప్రణాళిక రూపొందించిన పని చేయాల్సిన అధికారులు పట్టించుకోకపోవడంతో గ్రామాల్లో నాయకులు యథావిధిగా ఓటుకు నోటు, మందు వంటివి ప్రలోభాలకు గురిచేస్తూ ఓట్లను కొనుగోలు చేస్తున్నారు. ఇటువంటి విషయాలు బట్టబయలు చేసిన వారిపై చర్యలు తీసుకోవడంలో మీనమేషాలు లెక్కిస్తున్నారని వాపోతున్నారు. చర్యలు తీసుకోకపోతే కేంద్ర ఎన్నికల కమిషనర్కు ఫిర్యాదు చేస్తామని తెలియజేసిన లాయర్ కొంచెర్ల అప్పారావు.
అయోధ్య బాలరాముని దర్శించుకున్నారు. అనంతరం గంగా హారతికి హాజరై మొక్కులు చెల్లించుకున్నారు. పంజాబ్ అమృత్సర్ నుంచి బీజేపీ ఎంపీ అభ్యర్థిగా తరణ్జీత్ సింగ్ సంధు నామినేషన్ వేశారు. ఆయనకి మద్దతుగా విదేశాంగ మంత్రి జైశంకర్ హాజరయ్యారు. కోల్కతా డైమండ్ హార్బర్ నుంచి అభిషేక్ బెనర్జీ నామినేషన్ వేశారు. ఈ స్థానం నుంచి అభిషేక్ పోటీ చేయడం ఇది మూడవసారి.
మళ్ళీ ఇండిపెండెంట్ అభ్యర్థి టీవీ గుర్తు విజ్ఞప్తి. వీళ్ళు మీ ప్రధాన పార్టీలన్నీ కూడా డబ్బు పంపకంలో నిమగ్నం అన్న విషయం అందరికీ తెలిసిందే. కావున ప్రజలందరూ గమనించండి. వీళ్ళు ఇలా పంచింది రేపు పొద్దునన్న సమయంలో ఇది వ్యాపారానికి దారితీస్తుంది, సామాజిక న్యాయం చేయలేరు. ప్రజలందరూ గమనించండి. పెట్టుబడి పెట్టలేనోడు సామాజిక న్యాయం చేయగలడు. ఈ పెట్టుబడి పెట్టినోడు ఏదంటే రేపు పొద్దున్న సామాజికం జరగదు. ఎక్కడ సమస్యలు ఎక్కడ ఉంటాయి. కావున ప్రజలందరూ గమనించాలి. గమనించి మీరు సరైన నిర్ణయం తీసుకోమని నేను మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను.
కొంజర్ల అప్పారావు, నేను న్యాయవాదిని. మాది చందుర్తి గ్రామం, గొల్లప్రోలు మండలం, పిఠాపురం నియోజకవర్గం. ఈ నిన్న రాత్రి ఈ గవర్నమెంట్, ఈ ప్రభుత్వం విచ్చలవిడిగా డబ్బుల్ని పంపకం జరిపింది. ఎవరి ద్వారా అంటే వాలంటీర్ల ద్వారా విచ్చలవిడిగా ఓటుకి 5,000, 3,000 ప్రతి ఒక్కరికి కూడా, మహిళలకి, విద్యావంతులు అందరూ కూడా ప్రేరేపించి డబ్బులు పంపకం జరిగింది. కానీ ఈ ప్రభుత్వం అధికారులు ఎటువంటి చర్య కూడా తీసుకోవడానికి ముందుకు రావట్లేదు. కానీ ఇవన్నీ ఉత్తు మాటలుగానే ఉంటున్నాయి తప్ప ఈ డబ్బులు మద్యం పంపకానికి మాత్రం ఎటువంటి అడ్డు అదుపు లేకుండా పోతుంది. కాబట్టి ఈ దీని మీద వాలంటీర్లు చేసుకునే ఈ డబ్బు పంపకాల మీద నేను ఎలక్షన్ కమిషన్ వారికి, ఆర్డీఓ వారికి కూడా నేను లిఖితపూర్వకంగా నేను విచ్చలవిడిగా గొల్లప్రోలు మండలం చందుర్తి గ్రామంలో డబ్బులు పంచిపెడుతున్నారు. మీరు ఏం చేస్తున్నారు అధికారులు? రెవెన్యూ అధికారులు కానీ ఎలక్షన్ కమిషన్ వారు కానీ ఏం చేస్తున్నారు? విచ్చలవిడిగా మద్యం డబ్బులు కూడా వాలంటీర్ల ద్వారా పంపకాలు జరుగుతున్నాయి. తక్షణమే మీరు సరి తీసుకోవాలి. లేకపోతే నేను కోర్టుకు కూడా వెళ్ళడానికి కూడా నేను సిద్ధంగా ఉన్నాను. ఎలక్షన్ కమిషన్ కూడా లిఖితపూర్వకంగా నేను ఇవ్వదలుచుకున్నాను.